Hi hello friends, welcome back to Angel Daru. ఈ వీడియో అయితే నేను వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ తీసుకొచ్చానండి. అలానే నేను కొన్ని బౌల్స్ అయితే ఆర్డర్ పెట్టానండి అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్ నుండి. అవైతే మీకు చూపిద్దామన్నట్టయితే వీడియో తీస్తున్నానండి. మళ్ళీ డీటెయిల్గానైతే ఒక వీడియో తీస్తాను ఓన్లీ బౌల్స్కు సంబంధించి. అయితే నేను cast iron and stainless steel bowls అయితే ఇలా ఆర్డర్ పెట్టానండి. చాలా బాగున్నాయి. నేను ఇవి వాడుతున్నాను కూడా. క్యాస్ట్ ఐరన్ అయితే ఇంకా వాడడం లేదండి, అలానే ఉన్నాయి. వాటికి సీజనింగ్ చేయాలి కదా, ఆ సీజనింగ్ వీడియో కూడా నేను త్వరలోనే అప్లోడ్ చేస్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బయటికి తీస్తూ ఉంటేనైతే రావట్లేదు. ఇది ఒక్కటి త్రీ ఫోర్ కేజెస్ ఉంటుందండి, ఫ్రై ప్యాన్ అనమాట. చాలా బాగున్నాయి. వాళ్ళు మనకు ఒక గ్రీటింగ్ కూడా పంపించారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా thank you అని ఇలా కార్డు కూడా పంపించారు. ఇండస్ వ్యాలీ నుంచి తీసుకున్నాను. ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి కదండి ఇండస్ వ్యాలీ ప్రోడక్ట్స్ అన్నీ, చాలా బాగున్నాయి. చాలామంది కూడా ప్రమోట్ చేస్తున్నారు కదా. ఇది అయితే ప్రమోషన్ ఏం కాదండి, నా సొంత డబ్బులతో నేను పెట్టి తీసుకున్న ప్రోడక్ట్ అనమాట. ఏ ప్రమోషన్ అంటూ ఏది లేదు, నా చిన్న ఛానలే కాబట్టి ఏ ప్రమోషన్ అంటూ ఇప్పటి వరకు అయితే ఏది లేదండి. ఇంకా మీకు చూపిద్దామన్నట్టయితే నేను ఇక్కడ తీస్తున్నాను. డిస్కషన్ అవుతుందండి బావకు నాకు. బావ అయితే ఓన్లీ క్యాస్ట్ ఐరన్ వాటికి ఆరు వేలు పెట్టి తీసుకున్నావు అని అయితే చెప్తున్నాడు. కాదు, ఇక్కడ నేను క్యాస్ట్ ఐరన్ నేను ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అప్పుడైతే ఆఫర్లో ఉండే అనమాట. ఈ ఆఫర్లో తీసుకున్నాను. సారీ సారీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కాదండి, జనవరి ట్వంటీ సిక్స్త్కి ఆఫర్ ఉండే అనమాట. ఆ ఆఫర్లో తీసుకున్నానండి. నాకు టూ థౌజండ్ చేంజ్ పడింది అనమాట, అంతే. ఇంకా బావ అయితే సిక్స్ థౌజండ్ అయింది ఓన్లీ వాటికే అని అంటున్నాడు, కానీ కాదు, రెండు కలిపి ఇండస్ వ్యాలీవి ఉంది, ఇంకా ఈ వినోద్ కంపెనీ ఇవి కూడా తీసుకున్నానండి. ఇవన్నీ కలిపి సిక్స్ థౌజండ్ అయిపోయింది నాకు. క్యాస్ట్ ఐరన్ అయితే మూడు వచ్చాయండి. దోశ ప్యాన్ వచ్చింది, ఫ్రై ప్యాన్, ఇలా ఈ ప్యాన్ వచ్చిందండి. దాన్ని ఏం ప్యాన్ అంటారో తెలియదు నాకు, అదైతే వచ్చింది. అది కూడా ఫ్రైలు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా నేను చూపించే ఫ్యాను, ఫ్యాన్ కాదు ప్యాన్, ఇది కూడా వచ్చిందనమాట. ఇదైతే చాలా బరువు అయితే ఉందండి, మనకు ఫ్రైలకైతే చాలా యూస్ చేసుకోవచ్చు. ఇదైతే దోశ ప్యాన్ అనమాట. ఇది కూడా ఒక టూ కేజెస్ ఉంటుందండి బరువు. అసలు వన్ హ్యాండ్తో లేపడానికి రావట్లేదు. అవి మూడు తీసుకుంటే వాటికి ఫ్రీగా ఇది వచ్చిందండి, తడకా ప్యాన్ అనమాట. అంటే పోపు వేసుకోవడానికి మనం, ఇది ఐరన్ అనమాట. ఇవి మూడేమో క్యాస్టర్ ఐరన్, క్యాస్ట్ ఐరన్, ఇది ఒకటి ఐరన్ది ఫ్రీగా వచ్చిందనమాట. ఇంకా వినోద్ కంపెనీ నుండి అయితే నేను
స్టెయిన్లెస్ స్టీల్ బౌల్స్ అయితే ఆర్డర్ పెట్టాను కదండి. ఇవైతే మొత్తం అయితే నాకు ఎన్ని వచ్చాయంటే ఫోర్ అయితే వచ్చాయండి. ఫోర్కి త్రీ బౌల్స్ అయితే వచ్చాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకటైతే బిర్యానీ పాట్, ఇంకా సూప్స్ చేసుకోవడానికి అయితే ఒకటి ఇచ్చారు, ఇంకొకటి రైస్ వండుకోవడానికి అని, ఒకటైతే ఫ్రై ప్యాన్. ఇలా అయితే నాకు ఫోర్ బౌల్స్ అయితే వచ్చాయి. ఇవి కూడా థిక్గానే ఉందండి, అంటే లేయర్ అనేది మందంగానే ఉంది, చాలా బాగుందన్నమాట. ఇవి కూడా నేను డైలీ అయితే కుకింగ్ ఇందులోనే చేస్తున్నానండి. మీరు నా షార్ట్స్లో చూస్తే తెలుస్తుంది, కుకింగ్ వీడియోస్ అయితే చేస్తాను కదా, అప్పుడప్పుడు పెడతాను. ఆ వీడియోస్లలో అయితే ఇవే బౌల్స్ అండి నేను వాడే బౌల్స్. ఇప్పుడు ఈ చూపిస్తున్నాను చూడండి, ఈ రెండు బౌల్స్ అయితే నేను ఒక వన్ మంత్ నుంచి అయితే వాడుతున్నాను. చాలా బాగున్నాయి కూడా, మాడట్లేదు. మనం ఎలా అయినా ఫుల్ పెడితే ఎలా అయినా మారుతుందండి, కానీ సిమ్లో పెట్టే అయితే వాడుకుంటున్నారు. ఇవి రెండు అయితే వాడుతున్నాను నేను, చూపిస్తున్నాను కదా. ఫస్ట్ చూపించిన పెద్ద ప్యాన్ అయితే అది, ఇప్పుడు నేను చూపిస్తున్న ప్యాన్ చూడండి, ఇందులో పాలు కానీ సూప్స్ కానీ ఇంకా రైస్ కానీ వండుకోవచ్చండి. ఇంకా పెద్ద బౌల్ ఉంది కదండి, ఈ పెద్ద బౌల్లో మనం బిర్యానీ కానీ బగారా కానీ ఎలాంటివి వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి రెండు ఇంకా ఓపెన్ చేయలేదు నేను, ఇవి రెండు అయితే యూజ్ చేస్తున్నానండి. చాలా బాగున్నాయి ఈ ప్రోడక్ట్, మీరు తీసుకోవచ్చు. టూ థౌజండ్ చేంజ్ ఏమో పడిందండి, చాలా బాగున్నాయి. రివ్యూ అయితే నేను లింక్ కావాలంటే లింక్ కూడా యాడ్ చేస్తానన్నమాట, చూడండి ఒకసారి. ఈ లింకు వీడియోకి నేను కింద కామెంట్ బాక్స్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ లింక్ ఇస్తాను, చూడండి. ఇవి రెండింటివి క్యాస్ట్ ఐరన్ అండ్ ఐరన్వి అన్నీ కలిపి ఇస్తానన్నమాట, చూడండి ఒకసారి. వీడియో ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్టయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే నార్త్లో ఉంటామండి, ఇవన్నీ నార్త్ వీడియోస్ అనమాట, సూరత్ వీడియోస్. ఎక్కువగా వ్లాగ్స్ తీస్తానండి, మన వ్లాగ్స్ హెల్తీ ఫుడ్ వ్లాగ్స్ అనేవి ఉంటాయండి. వీడియోస్ అయితే ప్రీవియస్ చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు thank you, bye.